సో గైస్ బోట్లోనే ఇప్పుడు మేము సంసారం అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఎంజాయ్
వాసన వస్తా అంటే కూడా తింటాడు.
గైస్ ఇదే అనమాట, ఇదైతే ఫ్రై.
ఎందుకు తెలుసా? పైసలు పెట్టుకున్నాం రా అంటాడు.
పార్ట్ వన్ చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఇప్పుడు మనం బోటింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అండ్ ఈ ట్రిప్కి కావాల్సిన బడ్జెట్ ఎంత అనే దాని గురించి అయితే మనం లాస్ట్లో డిస్కషన్ అయితే చేసుకుందాం. నైట్ మనం ఇక్కడ స్టే చేయాలంటే చాలా ప్లేస్లలో అయితే మనకు ఉండడానికి పాసిబుల్ ఉంటుంది, కానీ కొన్ని సేఫ్టీ ప్లేసులు మాత్రం ఈ ఏరియాలో ఉన్నాయన్నమాట. అదేంటో మనం నైట్ అయితే చూద్దాం. ఇప్పుడైతే మనం బోటింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
అన్నీ సిద్ధంగా ఉన్నాయి.
యుద్ధానికి సిద్ధం. ఓకే, ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత బోట్ రైడ్. అరే పవర్ బ్యాంక్ ఓకే తీసుకో, జోలు పెట్టుకో. ఈ రెండు హ్యాండిల్ చేసుకో.
మా మనసు ఛార్జింగ్ బాగున్నాయి. అయినా కానీ తీసుకున్నా. రెండు గంటలేగా.
చెద్దర్లు ఎందుకురా?
మనోడు
మనోడు ఇక్కడ ఉన్నాడు. బంగారాజు బంగారాజు బంగారాజు.
అలా పెట్టు, అలా నాకు నీకు
ఇలా ఇలా పడుతుందా?
ఇలా పడుతుంది పెట్టు. ముందు కొంచెం ముందు
పడుతుందా? అవసరం లేదులే, పెడదాం ఆగురా.
గ్లాసులు
గాయస్ ఈ ఏరియాలో వచ్చేసి వైజాగ్ కాలనీలో చాలా బోటింగ్ ప్లేసెస్లు అయితే ఉన్నాయి. మనమైతే ఇప్పుడు ఊరికి దగ్గరలో ఉన్న బోటింగ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. బంగారాజు అనేది ఇక్కడ తీసుకో తీసుకొని వచ్చాడు. ఇక్కడ కార్ పార్కింగ్ పెట్టిన తర్వాత మనమైతే ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళబోతున్నాం. మీరు వెళ్ళేటప్పుడు కార్లు అయితే ఒకసారి చెక్ చేసుకోండి, గ్లాసెస్ సరిగ్గా వేసామా, డోర్లు సరిగ్గా వేసామా లేదా అనేది. సో గాయస్ ఇదే మొత్తం మనం బోటింగ్ పాయింట్కి అయితే చేరుకున్నాం.
ఇవి మన సరుకులు.
మన సరుకులు అయితే రెడీ ఉన్నాయి మొత్తం బ్యాగ్. అరే గట్టిగా వేసేవరా.
ఈ సరుకు అంతా ఇందులోనే ఉంది.
చాలా చీకటి అయితే అయ్యి అయిపోతుంది. జస్ట్ ఇంకొక ట్వంటీ మినిట్స్ అయితే ఈ వ్యూ కూడా ఉండకపోతుండే. బట్ అరే అటువైపు చూపిరా. కంఫర్ట్. ఆల్రెడీ మా బోట్ రైడర్ అయితే ఆల్రెడీ వెళ్ళిపోయిండు, ఆయన వెనకాల మేము వెళ్తున్నాం. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ లేదా హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్తాము. ఇక్కడ నుంచి నాకు తెలిసి అక్కడ ఒక పాయింట్ కనిపిస్తుంది కదా, అక్కడ అయితే మనం ఒక వన్ అవర్ స్టే అయిపోతున్నాం. Let's do enjoy. అరే చూసుకోరా కింద పడేవు.
పైసా నాన్న, పైసా మళ్ళీ లేట్ అయిపోతుంది.
అమ్మో.
అరే తీసుకోరా శ్రీకాంత్.
సో గైస్ బోట్లోనే ఇప్పుడు మేము సంసారం అయితే స్టార్ట్ చేయబోతున్నాం.
రైట్ రైట్ బంగారు రాజన్న స్టార్ట్ చేయి మన బోట్ ప్రయాణం. ఏమో సో గైస్ లాస్ట్ టైం వచ్చిన మన బంగారు రాజన్నతోనే మన జర్నీ అయితే స్టార్ట్ కాబోతుంది. స్టార్ట్ చేస్తున్నాడు.
తిరిగి వచ్చింది కదా.
యాంకర్ అయితే బయటికి తీసాడు అనమాట. ఎక్కడైతే మన బోటు ఆపడానికి అంటే ఇక్కడే ఆపారో సో దానివల్లనే ఆ బోట్ అనేది ఆగిందనమాట. ఇది తీసిండు, ప్లస్ అక్కడ ఇంకోటి తీసేసిండు. సో మనలో అయితే ఫోటోలల్లా స్టార్ట్ అయిపోయారు ఇక. ఓ ఓ హీరో, ఒరే అక్కడొక హీరో ఇక్కడొక హీరో. అరే ఈ కెమెరామ్యాన్ మధ్యలో నిలబడ్డాడు, ఇటొక్క ఫోటో అటొక్క ఫోటో
నీకైతే ఈత వస్తుందిగా, నేర్చుకున్నావు కదా చిన్న.
అందరికి వస్తుంది మనకి. ఎంజాయ్. అమ్మో ఎక్కింది పైకి. అమ్మా పురుగు అది కాలెక్కింది. ఆహా ఆహా మన తీరా ఫోటో. సో గైస్ మేమైతే అంతా సమానతో వచ్చేసినాం. ఫోటో అక్కడ మనుషులు కూడా ఉంటారంట, మనం అక్కడికి వెళ్దాం. లేదా బంగారు రాజాని ఎక్కడ తీసుకెళ్తున్నా మరి అక్కడికి ఎక్కడికైనా తీసుకెళ్తాడేమో చూద్దాం ఇక. క్రేజీ. అరే మీరిద్దరు ఏం చేస్తారా? చేపలా? వీళ్ళు అదే పనులు ఉన్నారు.
అమ్మో యాక్టింగ్. మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం, అక్కడే మన ప్రయాణం. ఇదే మన డెస్టినేషన్. వచ్చేసాము.
కాసేపట్లో అల్లకల్లోనే పోయింది కదా.
అల్ల కల్లడమా అల్ల కల్లడమా. ఇప్పుడు ఈ యాంకర్ అక్కడ వేస్తాడు ఇక మన బోట్ ఇక్కడ ఆగడానికి.
అది ఏ రోజు కాక రెండు వేలు కానీ
చూద్దాం.
నిజమా చిప్పలు అదే మామూలు రైటే దానికి మామూలు
ఏమైందిరా సల్లబడ్డు
అంటే దానికి రైటే.
అయిపోయా, ఎగిరినావు దూకినావు అన్నీ అయిపోయినాయి.
అప్పుడే మన సంసారం లేదు ఇంకా.
ఒకటే గురా.
గాయస్ ఇక్కడైతే మంచిగా షాప్ అయితే తెచ్చుకున్నాం, అంటే మేము తెచ్చుకోలే, అన్న బంగారాజు అన్న ఇచ్చిండు. బోట్ అయితే అక్కడ పార్కింగ్ అయితే చేసినాం, యాంకర్తో అయితే అక్కడ ఆపడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి ఇక మావాడైతే స్పెట్స్ అయితే తీత్తలేడు, చీకటి అయినా కూడా స్పెట్స్ తీత్తలేడు.
తీస్తున్నా
బంగారాజు అనేట పోతాండు. ఒరే గాజొక్కలు ఉన్నాయిరా కింద చూసుకోరా బాబు. అమ్మ జస్ట్ అయితే నాకు దిగుతురా బాబు, జస్ట్ మిస్.
చెక్ చేస్తారా మొత్తం. వాసన వస్తా అంటే కూడా తింటాడు.
గాయస్ ఇదే అనమాట, ఇదైతే ఫ్రై.
ఎందుకు తెలుసా, పైసలు పెట్టుకున్నాం రా అంటాడు.
పైసలు పెట్టి కొనకపోతే ఫ్రీగా అయితే వస్తాయా మనకు. ఇగో ఇది వచ్చేసి ఫ్రై అండ్ పులుసు కూడా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తా తర్వాత.
అరే గ్లాసులు పట్టుకోరు.
ఇప్పుడు కొంచెం పనిలో ఉన్నాం.
పులుసు కొంచెం టైం పడుతుంది.
సో గైస్ ఇప్పుడైతే మళ్ళీ వెళ్తున్నాం ఇక్కడ నుంచి.
శ్రీకాంత్ అట్టగా చేసుకో,
స్టార్ట్ అవుతుంది బోటు, కొంచెం లేట్ అయింది, సిక్స్ సిక్స్ టెన్ అవుతుంది.
నువ్వు మధ్యలో కూర్చో,
నీళ్ళు అయితే మామూలు చల్లగా లేవు.
అది తీసుకో, మధ్యలో కూర్చో నువ్వు.
అన్న కొంచెం సల్ అన్న కొంచెం మెల్లగా పోనీవా, కొంచెం ఫాస్ట్ వద్దు, కొంచెం మెల్లగా పోనీ, కాసేపు నీళ్ళల్లో ఉన్నట్టుంటుందిగా. మాకు మస్తు ఇష్టం అన్న ఇట్లా, మీకేమో పిచ్చ లైట్ కానీ
దీని మీద కూర్చుంటా,
అదేదిరా.
అది దాని వెనక వెనకాల
పైలట్ అమ్మో, అది మన బోట్ అయితే ఇప్పుడు స్టార్ట్ కాబోతుంది. ఇక స్టార్ట్ చేయాలంటే ఇక మనోడు అయితే ఇట్లా పెడుతుండు. మన ఆటో ఆటో మనం స్టార్ట్ చేస్తాం కదా, సేమ్ జస్ట్ లైక్ అనమాట. Come on, one two three.
Budget వచ్చేసి ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే పెట్టుకోండి, ఫైవ్ మెంబర్స్కి కలిపి చెప్తున్నా, బోట్ రైడ్ ఇంక్లూడెడ్ కూడా అండ్ ఫుడ్ కూడా. రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిన తర్వాత అందరూ బోట్లో ఒక ప్లేస్లో మాత్రమే కూర్చోండి, ఎందుకంటే నిల్చున్నారు అనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ గాలి తాకిడి వల్ల మనమైతే కింద పడే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. మీరు పెద్ద ఈతగాలైనా డై ఈతగాళ్ళైనా కూడా దీంట్లో మనం ఏం చేయడానికి ఛాన్స్ ఉండదు, ఎందుకంటే అది బోట్ చాలా స్పీడ్తో ఉంటుంది కాబట్టి మీరు పడంగానే మీకైతే చాలా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. మీరు వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే చాలా ఇన్సిడెంట్ అయితే ఇక్కడ జరిగాయి అన్నమాట. మొన్న రీసెంట్లీ కూడా అదే ఇన్సిడెంట్ వల్ల దాదాపు ఒక టూ మంత్స్ వరకు బోట్స్ కూడా బంద్ అయినాయి. మీ అంటే I mean జరగరాంది జరగడం వల్ల ఇక్కడ బోటింగ్ వాళ్ళు ఆ జీవనాధారం కూడా వాళ్ళకి క్లోజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో అందుకోసం మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. గైస్, మనం ఒడ్డుకు చేరుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మన మనం ఇక్కడే స్టే చేయబోతున్నాం. వైజాగ్ కాలనీలోనే నైట్ అంతా స్టే చేయబోతున్నాం. ఇక్కడ హోటల్స్ అయితే ఉండవు. మనం క్యాంపింగ్ టెంట్లో కానీ లేకపోతే కార్లో కానీ లేకపోతే బోట్లో కానీ ఏ విధంగా ఉండబోతున్నాం అనేది మీరు ఈరోజు నైట్ అయితే చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Please subscribe for more videos.